ఉల్లికాడలు ఇది అందరికీ తెలిసిందే. వీటిని spring onions లేదా గ్రీన్ ఆనియన్స్ అని కూడా అంటారు. దీనిని ఫుడ్లో డెకరేషన్స్కి ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే ఇవి వంటకాలకు ప్రత్యేకమైన రుచిని ఇవ్వడమే కాకుండా మన ఆరోగ్యానికి కూడా అనేక ప్రయోజనాలను కలిగిస్తాయి. ఉల్లికాడల్లో విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. ఉల్లికాడల వలన కలిగే కొన్ని ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉల్లికాడల్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ సి అనేది శరీరంలోని తెల్ల రక్త కణాల ఉత్పత్తిని పెంచుతుంది. ఇవి ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి సహాయపడతాయి. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడానికి చాలా అవసరం. ఉల్లికాడల్లో సల్ఫర్ సమ్మేళనాలు ఉంటాయి. ఇవి రక్తపోటును తగ్గించడానికి మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడానికి సహాయపడతాయి. అలాగే గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తాయి. ఉల్లికాడల్లోని ఫోలెట్లు హోమోసిస్టిన్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. ఇది గుండె జబ్బులకు ఒక ప్రమాద కారకం. అలాగే ఉల్లికాడల్లో ఫైబర్ ఉంటుంది. ఈ ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అలాగే ఫైబర్ మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది మరియు ప్రేగు కదలికలను కూడా నియంత్రిస్తుంది. ఈ ఉల్లికాడల్లో క్రోమియం ఉంటుంది. ఇది రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. క్రోమియం ఇన్సులిన్ యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. అలాగే ఉల్లికాడల్లోని యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ నుంచి కణాలను రక్షించడంలో సహాయపడతాయి. ఫ్రీ రాడికల్స్ అనేవి క్యాన్సర్ మరియు ఇతర దీర్ఘకాలిక వ్యాధులకు కారణం అవుతాయి. ఉల్లికాడల్లో విటమిన్ కే మరియు కాల్షియం ఉంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యానికి చాలా అవసరం మరియు కాల్షియం ఎముకలను బలపరుస్తుంది. విటమిన్ కే ఎముకల సాంద్రతను పెంచడంలో సహాయపడుతుంది. అలాగే ఉల్లికాడల్లో విటమిన్ ఏ ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యానికి చాలా అవసరం. విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలాగే వయసుకు సంబంధించిన మచ్చల క్షీణత ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఉల్లికాడల్లో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి చర్మం మరియు జుట్టు ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. విటమిన్ సి కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచుతుంది. ఇది చర్మాన్ని యవ్వనంగా ఉంచడానికి సహాయపడుతుంది. మరి ఉపయోగించే విధానం ఇప్పుడు తెలుసుకుందాం. ఉల్లికాడలను అనేక రకాలుగా ఉపయోగించవచ్చు. వాటిని సలాడ్లలో, సూప్లలో, కూరల్లో, ఇతర వంటకాల్లో కూడా ఉపయోగించవచ్చు. వీటిని పచ్చిగా లేదా వండిన తర్వాత కూడా తినవచ్చు. అయితే కొంతమందికి ఉల్లికాడలు అలర్జీని కలిగించవచ్చు. అలర్జీ లక్షణాలు ఉంటే వాటిని తీసుకోవడం మానేయాలి. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే డాక్టర్ని సంప్రదించడం మంచిది.